జీవో నెంబర్ ముప్పై రెండు ద్వారా ఇరవై ఏడు వేల మంది ప్రజలకు మేలు చేసే కార్యక్రమం చేపడుతున్నామని విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే మల్లాది విష్ణు తెలిపారు. న్యూ రాజేశ్వరిపేట వాంబే కాలనీలో వంద మందికి స్థలం రిజిస్ట్రేషన్ కార్యక్రమం చేపట్టినట్లు ఆయన చెప్పారు. విజయవాడ పిఎన్టీ కాలనీ యాభై ఎనిమిదవ డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తున్నదని అన్నారు. కోటి ఇరవై లక్షల రూపాయలతో అర్బన్ హెల్త్ సెంటర్ ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు. కోటి రూపాయల నిధులతో కాపు కళ్యాణ కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
సంవత్సరాల్లో చేయలేనటువంటి పనులు, ప్రభుత్వం చేతిలో ఉండి చేయలేనటువంటి పనుల్ని ఈరోజు మేము గత మూడున్నర సంవత్సరాలుగా చేసి చూపిస్తున్నాం. దానికి ఉదాహరణే ఈరోజు బైబుల్ రోడ్ దగ్గర నుంచి కండ్రిక వరకు మెయిన్ రోడ్డు మీద డస్ట్ ఫ్రీ ఉండాలి అని చెప్పని కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్దేశించిందో దాంట్లో భాగంగా ఆర్ఎంబి రోడ్ని ఫ్లేవర్స్ వేసి మట్టి డస్ట్ లేవకుండా వెళ్ళేటటువంటి వ్యక్తులకు ఇబ్బంది కలగకుండా మూడు కోట్ల రూపాయలతో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. పొల్యూషన్ కంట్రోల్ చేయడం, డస్ట్ ఫ్రీ కంట్రోల్ చేసేది. అలాగే రెండో కార్యక్రమం కోటి ఇరవై లక్షల రూపాయలతో ఒక పబ్లిక్ హెల్త్ సెంటర్ని కూడా ఈరోజు ప్రారంభించుకోగలుగుతున్నాం. ఇక్కడ అనేక రకాలైనటువంటి టెస్టులు, అనేక రకాలైనటువంటి వైద్యులు, అలాగే వివిధ రకాలైనటువంటి మందులు అందరికీ కూడా ఇవ్వటం కోసం దాన్ని ఆయుష్మాన్ భారత్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా కలిసి.